నమస్తే, welcome to AP&TS Telugu News. ఏలూరులో ఘనంగా దళిత నేత బిజ్జువరపు జయరాజు 54వ జయంతి వేడుకలు. ఏలూరు దళిత హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు బిజ్జువరపు జయరాజు 54వ జయంతి వేడుకలు స్థానిక ఆర్ఆర్పేట సంఘ కార్యాలయంలో సోమవారం ఉదయం ఘనంగా జరిగాయి. ముందుగా బిజ్జువరపు జయరాజు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షుడు మాజీ కార్పొరేటర్ బిజ్జువరపు ప్రతాప్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా బిజ్జువరపు జయరాజు ఎన్నో దళిత ఉద్యమాలు చేస్తూ పలువురికి ఆదర్శంగా ఉన్నారని తెలిపారు. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ కరోనా సమయంలో ప్రజలకు సేవ చేస్తూనే మరణించారని అన్నారు. ఆయన స్ఫూర్తితో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు.
జిల్లా కార్యాలయంలో పెద్దలు, మా మిత్రులు, కీర్తిశేషులు జిజ్జువరపు జయరాజు గారి జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. ఈ రోజున కన్నా తల్లిదండ్రులనే మర్చిపోతున్న ఈ రోజుల్లో వారి ఆశయ సాధన కోసం వాళ్ళ తమ్ముడు, సోదరుడు ఆయన ఆశయాన్ని కంటిన్యూ చేయడమే కాకుండా ఆయన ఏ పేద ప్రజల కోసం అయితే, ఏ దళితుల కోసం అహర్నిశలు కృషి చేశాడో అది కంటిన్యూ చేస్తున్న ప్రతాప్ని ఈ సందర్భంగా అభినందిస్తున్నాం. ఇక మన జయరాజు గారి గురించి చెప్పాలంటే కనుక మర్చిపోలేని వ్యక్తి. ఏలూరు నగరంలో ఆయన పాత్ర ప్రముఖమైంది. ఫోన్ చేస్తూ ఉండేవారు, చేసేవాడిని. అన్నా కరోనా టైం అన్నా జాగ్రత్త అన్నా, నువ్వంటూ ఉంటే ఇంకో ఎక్కువ మంది చేయొచ్చు అన్నా సరే ఆయన అవన్నీ మర్చిపోయి ఇది కరోనా టైంలో ఏదో చేద్దాము, జనాలకి సాయం చేద్దామని చెప్పేసి ముందుకెళ్ళి ఆ కరోనా రక్కసికి ఆయన బలైపోవడం ఏలూరు ప్రజలు మర్చిపోలేరు. ఆయన చేసిన సేవలు కానీ ఆయన ఏలూరు ప్రజలు మర్చిపోలేరు. ఆయన ఆశయాల్ని కొనసాగిస్తున్న జిజ్జువరపు ప్రతాప్ని మరొకసారి అభినందిస్తూ తమ్ముడికి.